దేవుని నామానికి మహిమ, దేవునికే స్తోత్రములు. వాక్య భాగం చదువుకుందాం. బైబిల్ గ్రంథంలో నుండి యోబు గ్రంథము 22వ అధ్యాయము 28వ వచనము. మరియు నీవు దేనినైనను యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. నీవు దేనినైనను యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును. ఈ ఉదయకాలమున దేవుడు మనము ఏదైతే యోచన చేస్తామో దానిని స్థిరపరుస్తానని మాట ఇస్తూ ఉంటున్నాడు. అంత మాత్రమే కాకుండా నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. అవును నా ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుని బిడ్డ, ఈ ఉదయకాలం జీవము కలిగిన దేవుడు మనల్ని తన వాక్కు ద్వారా ధైర్యపరుస్తూ ఉంటున్నాడు. ఈ వాక్యము మన జీవితాలలో కార్యాలను చేస్తుంది. దేవుని యొక్క చిత్తము మన పట్ల నెరవేరడానికి దేవుడు తన వాక్కును మనకు వాక్కు ద్వారా మనకు సహాయం చేస్తూ ఉంటున్నాడు. ఈ యొక్క వాగ్దానాలు లేక ఈ యొక్క వాక్యము మనము మరి విశ్వాసం కలిగిన జీవితంలో నడవడానికి, దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క చిత్తము మన జీవితంలో నెరవేరడానికి, అంత మాత్రమే కాకుండా ఆయన వెలుగు మన మీద ప్రకాశింప చేయడానికి దేవుని యందు విధేయత కలిగినప్పుడు మనకు తోడ్పడతాయి. ఈరోజు క్రైస్తవుల జీవితంలో ఈ యొక్క వాక్యము చాలా అవసరమైనది. మనము దేవునితో సహవాసము కలిగిన వారిగా మనం ఉండాలి. ఈ వాక్యము ద్వారా మనము దేవుని యందు నమ్మికయు విశ్వాసమును ధైర్యమును కలిగిన వారుగా మనం ఉండగలుగుతాం. ఈ మాటలను బైబిల్ గ్రంథంలో మరి యోబు యొక్క స్నేహితుడు ఎలిఫాస్ అని ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. యోబు పడుతున్న శ్రమలను చూసి, యోబు జీవితంలో జరుగుతున్నవన్నీ కూడా వారు చూసి యోబును పరామర్శించడానికి ముగ్గురు స్నేహితులు వచ్చారు. దానిలో ఎలిఫాజ్ అనే ఒక వ్యక్తి, ఈయన మరి ఎలిఫాసు సలహా ఇస్తున్నాడు యోబుకు. ఏమని? నువ్వు దేవునితో సహవాసము కలిగి ఉంటే, దేవునితో నువ్వు అంటుకట్టుబడి ఉంటే, దేవుని మాటకు నువ్వు విధేయత చూపితే, దేవుని మార్గముల గుండా నువ్వు నడుస్తూ వెళ్తూ ఉంటే, ఇదిగో దేవుడు ఆయన నువ్వు ఏదైతే యోచన చేస్తావో దానిని స్థిరపరుస్తాడు కదా అని మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈరోజు మనమందరము కూడా ఎన్నో యోచనలు కలిగి ఉన్నాం. ఆ యోచనలు అన్నీ కూడా నెరవేరుతాయా అని ఒక ఆలోచన. ఈ యొక్క ఆలోచనల ద్వారా మనం సతమతమవుతూ ఉంటున్నాం. యోబు జీవితంలో పడుతున్న శ్రమలు, యోబు యొక్క పోరాటము, ఇవన్నీ కూడా సహజమే అని మనం అనుకుంటాం. కానీ దేవుని యొక్క తీర్పును, దేవుని యొక్క మరి యొక్క ఆయన గొప్పతనాన్ని మనం తెలుసుకుంటాం. ఎలీఫాజు తప్పుగా మాట్లాడుతూ ఉంటున్నాడు, తప్పుగా యోబు గురించి ఆలోచన చేశాడు. ఆయన అంటాడు, నీవు ఆయనకు ప్రార్థన చేయగా ఆయన నీ మనవి ఆలకించును, నీ మ్రొక్కుబడులు నీవు చెల్లించెదవు. మరియు నీ దేవుడైన దేనినైనా యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును కదా, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశిస్తాయి కదా. మరి నువ్వు ఏ రీతిగా ఉన్నావు యోబు? ఎందుకు నీకు ఈ పరిస్థితి వచ్చింది? నువ్వు దేవునికి దూరం అయ్యావా? దేవునితో సహవాసము లేదా అని అనేక రకాలుగా మాట్లాడుతూ ఉన్నాడు. అవును నా ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుని బిడ్డ, ఈ ఉదయకాలము కూడా మనము కూడా అనేకమైనవి యోచన చేస్తూ ఉన్నాం. అవన్నీ కూడా మన జీవితాలలో స్థిరపరచబడాలని మనం ఆశిస్తూ ఉంటున్నాం. అనిత్యమైన ఈ లోకములో మనము దేని ద్వారా అయినా బలపడతామా అంటే అది దేవుని వాక్యము ద్వారానే. దేవుడు సమస్తాన్ని స్థిరపరచగలడు అనే ఒక విశ్వాసమును మనం కలిగి ఉండాలి. ఇది మన జీవితంలో విశ్వాసమును, సత్యమును, నిరీక్షణను కలుగజేస్తాయి. మన చుట్టూన్న పరిస్థితులను బట్టి మనము దేవునికి దూరముగా కాకుండా దేవునికి సమీపస్తులుగా ఉండి దేవుని యందు ఆనందించేవారిగా, దేవుని యొక్క ప్రణాళికలను, దేవుని యొక్క చిత్తమును తెరుచుకుని ఆయన మార్గము గుండా మనం నడిచేవారిగా మనం ఉండాలి. అవును, ఈరోజు మనం మనకిష్టమైన మార్గంలో నడుస్తూ ఉంటున్నాం. మనం ఏవేవి యోచిస్తామో అవన్నీ కూడా నెరవేరాలని, అవన్నీ స్థిరపరచబడాలని కోరుకుంటున్నాం. కానీ ఆ రీతిగా కాదు. కానీ నువ్వు దేవునితో సహవాసము చేసి, దేవునితో అంటుకట్టబడి, దేవుని మార్గంలో నడుస్తూ, దేవుని వాక్యానుసారంగా, దేవుని చిత్తానుసారంగా నువ్వు విధేయత కలిగిన బిడ్డగా ఉంటే అప్పుడు నువ్వు దేనినైనా నువ్వు యోచన చేసిన ఎడల అది నీకు స్థిరపరచబడును. ఈరోజు ఎన్నో యోచనలు, నా ఇల్లు కట్టాలనే యోచన, పిల్లలు పెళ్ళిళ్ళు చేయాలనే యోచన, పిల్లల్ని చదివించాలనే యోచన, వ్యాపారాలు చేయాలని, ఉద్యోగాలు చేయాలని, కుటుంబాలు బాగుపడాలని, మరి ఎన్నో రకాలైన యోచనలు మనలో ఉన్నాయి. అవన్నీ స్థిరపరచబడాలి అంటే నీవు దేవుని మార్గంలో ఉండాలి. సత్యమైన, న్యాయమైన, యథార్థమైన మార్గంలో నువ్వు నడుస్తూ క్రీస్తుతో సహవాసము కలిగి క్రీస్తుతో కూడా నువ్వు అంటుకట్టబడి ఉంటే అప్పుడు నీ మార్గములన్నీ కూడా స్థిరపరచబడి, నీ ఆలోచన స్థిరపరచబడి నీకు వెలుగు ప్రకాశిస్తుందంట. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. నీ మార్గములలో దేవుడు నీకు తోడుగా ఉండి నిన్ను నడిపిస్తాడు. ఆయన నువ్వు యోచన చేసిన దాన్ని స్థిరపరుస్తాడు. నీ మార్గముల మీద వెలుగు ఆయన నీ జీవితంలో ఉంటే, ఆయనతో నువ్వు సహవాసము చేసినట్లయితే, ఆయనతో నువ్వు అంటుకట్టబడినట్టయితే నీ జీవితములో వెలుగు ప్రకాశిస్తుంది. హల్లెలూయా.
కాబట్టి నా ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ ఉదయకాలమున నువ్వు ఎవరితో సహవాసము చేస్తూ ఉంటున్నావు? ఎవరితో నువ్వు నీ యొక్క జీవితాన్ని కొనసాగిస్తుంటున్నావు, ప్రయాణంలో ముందుకు వెళ్తూ ఉంటున్నావు? ఒక్కసారి నిన్ను నీ ప్రశ్నించుకో. దేవుని యొక్క చిత్తము నిన్ను నెరవేరుతూ ఉందా? దేవుడు నువ్వు యోచన చేసిన దాన్ని స్థిరపరుస్తున్నాడా? లేదు కదా. కార్యాలు జరగడం లేదు. కారణం ఏమో తెలుసా? నీవు దేవునితో సహవాసము చేయడం లేదు. యోహాను సువార్త 15వ అధ్యాయము 7వ వచనంలో, నాయందు మీరును మీయందు నా మాటలు నిలిచి ఉండిన ఎడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. అంటే నువ్వు ఏదైతే ఆలోచన చేసి ఏదైతే నువ్వు కావాలనుకున్నావో అది ఖచ్చితంగా దేవుడు నీకు చేస్తాడని అర్థం. నీ యోచనను స్థిరపరిచే దేవుడు. నాయందు మీ మాటలు, ఆయన మాటలు నిలిచి ఉండాలంటున్నాడు. నీలో వాక్యం ఉండాలి. క్రీస్తుతో సహవాసం ఉన్నప్పుడు నువ్వు ఏదైతే యోచన చేస్తున్నావో అదంతా కూడా స్థిరపరచబడుతుందంట. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి యెషయా గ్రంథము మరి 55వ అధ్యాయమును మనం చూసినట్టయితే 11వ వచనంలో కూడా ఒక దివ్యమైన మాటను వాక్యం ద్వారా దేవుడు మనకుతో మాట్లాడుతుంటున్నాడు. 55:11లో, నిష్ఫలముగా నా యొద్దకు మరలి రాక అది నాకు అనుకూలమైన దాన్ని నెరవేర్చును, నేను పంపిన కార్యమును సఫలము చేయును. ఏది? ఆయన మాటను పంపితే నా నోట నుండి వచ్చు వచనము ఉండును, నిష్ఫలముగా నా యొద్దకు మరలక. ఆ మాట దేవుని దగ్గరికి నిష్ప్రయోజనంగా తిరిగి వెళ్ళదు, కానీ అది నెరవేర్చబడుతుంది, స్థిరపరచబడుతుందని దేవుడు ఈ ఉదయకాలం మాట్లాడుతూ ఉంటున్నాడు. నీ కార్యమును సఫలము చేస్తుంది. కాబట్టి నువ్వు దేనిని యోచిస్తున్నావు అది స్థిరపరచబడాలంటే దానికి ఒకటే మార్గం, దేవునితో సహవాసం, విధేయత. దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకోవాలన్నా, దేవుని యొక్క దీవెనలు మనకు కావాలన్నా మనము దేవునితో పట్టుదలగా ఆయన వదలకుండా ఆయనను హత్తుకొని జీవించినప్పుడు ఆయన వెలుగు మన మీద ప్రకాశిస్తుంది. ఆ వెలుగులో మనము ప్రతిదానిని ఎదిరించి జయిస్తూ ముందుకు వెళ్ళగలుగుతాం. కాబట్టి నా ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుని బిడ్డ, ఈ ఉదయకాలంన నీ ఆలోచనలు స్థిరపరచబడాలంటే, నీ యొక్క తలంపులు స్థిరపరచబడాలంటే నువ్వు క్రీస్తు వైపు మాత్రమే చూడాలి. క్రీస్తును హత్తుకొని నువ్వు జీవించాలి. దేవుని యొక్క మార్గంలో నడవాలి. నీ పనుల భారం యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకుంటాడు. ఆయనే ఆదుకొని నీ ఆలోచనలన్నింటినీ కూడా స్థిరపరుస్తాడు.
సఫలము చేస్తాడు, వెలుగును ఉదయింపచేస్తాడు. నీ సొంత మార్గాలలో, నీ సొంత ఆలోచనలతో అవి స్థిరపరచబడతాయని నువ్వు పరిగెత్తుతూ ఉంటే ప్రయోజనం లేదు. దేవుడు ఒక్కడే కార్యమును చేయగలడు. ఆయన సమస్తాన్ని చేయగలిగిన దేవుడు. ఆయన మాట ఇస్తే తప్పే దేవుడు కానే కాదు. కాబట్టి ఈరోజు నువ్వు ఏ శ్రమల గుండా, ఏ శోధనల గుండా, ఇబ్బందుల గుండా, బలహీనతలు, వ్యాధుల గుండా వెళ్తూ ఉన్నావో వాటిని అన్నిటిలో కూడా విజయమునిచ్చి దేవుడు, నీవు ఆయన మీద ఆధారపడి ఆయనను హత్తుకొని నువ్వు జీవించినప్పుడు ఆయన ఇదిగో నీకు వెలుగు ఉదయింపచేసి నీ యొక్క ఆలోచనలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నిటినీ స్థిరపరిచి నూతనమైన కార్యమును చేయబోతుంటున్నాడు. కాబట్టి ధైర్యం తెచ్చుకుని బలవంతులుగా క్రీస్తు వైపును చూసేవారిగా మనం ఉందాం. హల్లెలూయా. దేవుడు మన వినికిడిలో ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.